ముందుగా మనం సూర్యుడి నుంచి తీసుకుంటే సూర్యుడు 6 సంవత్సరాలండి దశ.
హ్మ్. 6.
మనం గ్రహ జపాలు చేసినా సూర్యునికి 6000 సంఖ్య జపం చేస్తుంటాం.
ఆ!
చంద్రుడికి 10 సంవత్సరాలు.
ఓహ్!
సో 6 years plus 10 16.
ఆ! 16 ఇయర్స్.
ఆ తర్వాత కుజుడు 7 సంవత్సరాలు.
ఆ!
ఆ తర్వాత రాహు 18 సంవత్సరాలు. రాహు తర్వాత బృహస్పతి 16 సంవత్సరాలు, శనైశ్వరుడు 19 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు.
హ్మ్.
ఈ వింశోత్తర దశలో 120 సంవత్సరాలు ఉంటాయి, 120 ఇయర్స్.
ఓకే.
పూర్వకాలంలో మన పూర్వీకులు రాసినటువంటి ఆయుర్దాయం ప్రకారంగా 120 సంవత్సరాలు.
హ్మ్.
మరి శతమానం భవితాన్ని జీవిస్తారేమిటండి అనేటువంటి సందేహం రావచ్చు. 100 సంవత్సరాలు బ్రతకమని చెప్తారు కదా, మిగతా 20 సంవత్సరాలు బ్రతకకూడదానా అంటే అష్టదరిద్రంలో దరిద్రం ముసలితనంగా చెప్పబడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ 20 years face ఏది ఉంటుందో మనం పీడ అనుభవించాల్సింది.
ఓకే.
శరీరం సహకరించదు, ఏం చేయలేం, కర్మలు చేయలేం.
హ్మ్.
సో 100 నిరోగత శతాయుషి అని చెప్తారు. అంటే ఏం కోరుకోవాలి అంటే భగవంతుని కూడా అనాయాసేన మరణం, వినాదైన్యన జీవితం, ఆయాసం లేకుండా మరణం ప్రాప్తించు, ఇంకో దగ్గర చేయి చాచైనటువంటి బ్రతుకు నీవు.
హ్మ్. హ్మ్.
అష్టైశ్వర్యం అవసరం లేదు, ఎంత ఐశ్వర్యం ఉండి ఇంకో దగ్గర వెళ్ళి చేయి చేస్తే ఉపయోగం ఉంది.
అవును.
సో ఇవి 120 సంవత్సరాల్లో 20 సంవత్సరాల దశ ఏదైతే ఉంటుందో అది పూర్తి ముసలితనానికి కేటాయింపబడింది.
హ్మ్.
బాల్యం, యవ్వనం, కౌమారంతో. సో 100 సంవత్సరాలు జీవిస్తే సంపూర్ణ ఆయుష్ అని చెప్తారు. సో గ్రహాలు మట్టు సూచించేటువంటి వింశోత్తర దశ 120 years ఉంటుంది.